మాజీ మంత్రి జగదీష్ రెడ్డిపై నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం సంచలన ఆరోపణలు చేశారు. గత ప్రభుత్వ హయాంలో మంత్రిగా ఉన్న జగదీష్ రెడ్డి, ఆయన బినామీలు కలిసి 1,50,000 ఎకరాల భూమిని కబ్జా చేశారని ఆరోపించారు. కబ్జాకు సంబంధించిన ఆధారాలు తన దగ్గరున్నాయని, ఊరి పేర్లు, బాధితులు, కబ్జా చేసిన భూముల వివరాలను సర్వే నంబర్లతో సహా బయటపెట్టడానికి తాను సిద్ధంగా ఉన్నానని అన్నారు. తన సవాల్ను మాజీ మంత్రి స్వీకరిస్తారా అని వేముల వీరేశం ప్రశ్నించారు. మాజీ మంత్రి భూ కబ్జాలపై సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాస్తానని, వారు ఆక్రమించిన భూములన్నీ ప్రజలకు పంచాల్సిందే అన్నారు వేముల వీరేశం.
ఉన్నటువంటి వాళ్ళు మీరు మీ బినామీలు 1,50,000 ఎకరాల ప్రజల ఆస్తుల్ని, భూముల్ని కొల్లగొట్టింది నిజం. నేను ప్రూవ్ చేస్తా, లెక్కలతో సహా నేను నిరూపిస్తా. ఛాలెంజ్కి మీరు సిద్ధమైతే మీరు వస్తారా, మీ పైన ఉన్న నాయకులు వస్తారా? లెక్కలతో సహా, సర్వే నెంబర్లతో సహా ఏ జిల్లా, ఏ ఊరు, ఎక్కడ ఆ భూములను గుంజుకుంటే ఒక కుటుంబానికి ఎకరం ఇచ్చిన 1,50,000 కుటుంబాలకి ఈ రాష్ట్రంలో భూమి వంచేటువంటి ఒక అవకాశం ఉంది. నేను త్వరలో ముఖ్యమంత్రి గారికి కూడా లెటర్ ఇచ్చి వీళ్ళ భూముల్ని మొత్తం జప్తు చేసుకున్న ప్రజలు నీకు నీరాజనలు పడతారని చెప్పేసి కూడా చెప్తానని చెప్పేసి.